ఈ మహాపర్వం ప్రతివాడికి వివే వివేకాన్ని, విశ్రాంతిని ఇచ్చి ముక్తి యందు తీవ్రమైన ఇచ్ఛ కలిగింపాలి, కలిగించాలి, జ్ఞానముందు ఇచ్ఛ కలిగించాలి. ఎప్పుడో ఒక రోజునే ఆ తీవ్రమైన ఇచ్ఛ భగవంతుడికి చేరుకుంటుంది, అది సిద్ధమవుతుందని ఉద్దేశం. ఇంకా ప్రశ్నలు ఉన్నాయైతే మేము చిన్నవాళ్ళం, మాకు పిల్లలు లేరు కదా, మా మాట ఏమిటి, తప్పకుండా కలుగుతారు. ఒక మాట అడిగితే చాలు, రోజు అడగక్కర్లేదు. ఒక మాట అడిగితేనే ఇచ్చేవాడు, కానీ నమ్మకం లేకపోతేనే వంద మాటలు అడగాలి. ఈ విధంగా లౌకికంగా ధార్మికమైన ప్రవృత్తిలో సంసారంలో యథార్థంగా న్యాయంగా కావలసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ అడగవలసిందే. కానీ పరిణామ దశల్లో ఒకానొక రోజు జ్ఞానం అడిగే స్థితికి వెళ్ళాలి, ఆ వెళ్ళాలనే ప్రయత్నం చేయాలి. ఇతరుల క్షేమం కోరినప్పుడు ఆ పుణ్యం వల్ల మనకి సంతానం కలగచ్చు. ఇతరుల క్షేమం కోరకుండా ఇతరుల మీద ద్వేషం పెట్టుకుని నాకు మాత్రం సంతానం కలగాలి అని అంటే ఈ పాపం పక్కన చేస్తుండేం. ఇవన్నీ చమత్కారాలే తలుచుకుంటే. చాలా విచిత్రమైన మిరకిల్స్ అంటారే, ఏం మిరకిల్స్? ఈశ్వరుడు అంతటా ఉంటే అది మిరకిల్ కాదా? ఈ విధమైన వివేకంతో మనుషులు జీవించాలి. ఇంతే. రేపు నుంచి మన దేశంలో వర్షములు బాగా రావాలని కోరండి, అందరూ పేదవాళ్ళందరికీ సుఖంగా అందవస్త్రాలు లభించాలని కోరండి. ఎన్ని కోరికలన్నా ఇతరుల కోసం కోరచ్చు, అది ధర్మం, అది మన కర్తవ్యం. తద్వారా మన రుణ విముక్తి జరుగుతుంది, సుఖాలు సుఖాలు మనకు కలుగుతాయి. మహాశివరాత్రి తన్మే మన శివ సంకల్పమస్తు, నా మనసులో శివ సంకల్పం వస్తు, శుభకరమైన సంకల్పం కలుగునుగాక. శుభకరమైన సంకల్పం అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ విధంగా ఈసారి శివరాత్రి టైంలో గ్రహములన్నీ క్రూర స్థానాల్లో ఉన్నాయి. యుద్ధ మేఘాలు, కరువు కాటకాలు అవన్నీ కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చొని మనం ఈశ్వర ధ్యానం చేసుకున్నటువంటి మంచి సంస్కారం కలిగిన వాళ్ళం కాబట్టి లోకక్షేమం మనం కోరడం మన కర్తవ్యం, దానికి ఎక్కువ శక్తి కూడా ఉంటుంది. స్వవిషయం అక్కర్నే లేదు, ఇది మన కర్తవ్యం. ఈశ్వరుడికి ఎంతో సంతోషం, ఎంతో ప్రీతిపాత్రులు అవుతారు ఇతరుల కోసం ప్రార్థించిన వాళ్ళు.